వాటర్ వేడి చేసి అందులో ఆయిల్, సాల్ట్ వేసి ఇలాగా రైస్ సేమియా వేసి బాగా ఉడకనివ్వాలి. పొడపొడలాడుతూ ఉడికే వరకు ఉడికి ఇలా ఉడికే వరకు మెత్తగా ఉడికే వరకు సేమియాను ఉడికించాలి. ఈలోపు పోపు వేసుకుందాం. పోపుకి ఆయిల్ పెట్టి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు వేయాలి. దీనికి ఇంగువ వేయాలి. ఇలా ఇంగువ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. వేసుకుని పోపు వేగాక దీన్ని సేమియా వార్చేసి వార్చిన సేమియాని ఇందులో వేసి కలపాలి. చూసారు కదా, ఇలా సేమియాని ఉడికిపోయింది. దాన్ని ఇలాగా ఇలా వాటర్ అంతా ఓడ్ చేయాలి. ఇలా ఓడ్ చేయాలి కన్నాల కంచంలో వేసి. ఇప్పుడు పోపు కూడా వేగిపోయింది. ఇందులో కిల్లి కరివేపాకు వేసి వేయించాలి. కిల్లి కరివేపాకు వేసి అందులో కొంచెం పసుపు కూడా వేసి పోపును వేయించేయాలి. ఇప్పుడు ఇందులో ఇలా పోపు వేసి కలపాలి. పోపు వేసేసి ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ ఇప్పుడు ఇలా నిమ్మకాయ పిండాక దీన్ని కలుపుకోవాలి. నిమ్మకాయ పిండేసానండి. ఇదిగో నిమ్మకాయలు ఇలా పిండేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు తక్కువ అవుతుంది, ఎందుకంటే మనం వాటర్లో వేసాము. కొంచెం వాటర్లో ఇందులో కూడా వేసాము. ఇదిగోండి, సేమియా పులిహోర రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, యమ్మీ యమ్మీ సేమియా పులిహోర. ఇందులో చక్కగా జీడిపప్పు వేసుకోవచ్చు, వేరుశనగ పలుకులు వేసుకోవచ్చు. నాకు ఇవాళ హడావుడి అయిపోయిందండి, మా అబ్బాయి స్కూల్ టైం అయిపోతుంది. పులిహోర రెడీ, మీరు కూడా ట్రై చేయండి. అర్థమే అవ్వలేదు.
టైం అయింది.